అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 40వ భాగం. రచయిత మోక్ష గారు. అక్కడ వేద్ ఎక్సర్సైజ్ చేస్తుంటే అతను అది కంప్లీట్ చేసే వరకు కాసేపు కబుర్లు చెప్పి నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని ఇంట్లోకి రాగానే, వదిన నీకోసం హాట్ వాటర్ అంటూ బకెట్తో ఎదురొచ్చిన అతన్ని చూస్తూ గీజర్ ఉంది కదా అంది జాను. షార్ట్ సర్క్యూట్ అయి నిన్న గీజర్ పాడైంది అందుకే అన్నాడు. వియర్డ్గా ఉన్న అతని బిహేవియర్కి జాను పెదవిర్చి తన పనిలో తను పడిపోయింది. ఫ్రెష్ అయి వచ్చిన జానుకి టేబుల్ మీద నీట్గా అరేంజ్ చేసి పెట్టి జాను రావడంతోనే వదినమ్మ నీకోసమే ఇదంతా అని పిలుస్తుంటే జానుకి ఏదో తేడా కొట్టి, ఓయ్ ఏమైంది నీకు, రాత్రి తాగింది ఇంకా దిగలేదా, లేదంటే పొద్దుటే మళ్ళీ మొదలు పెట్టావా అని అడిగింది. చచా అంటూ అతను చెంపలు వాయించుకొని, లేదదినా నేను మందు తాగలేదు అన్నాడు. మరైతే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావని నడుంపై చేతులు పెట్టుకొని మరీ అడిగింది. ఎలా బిహేవ్ చేస్తున్నానంటూ తనని తాను తడుముకొని చూశాడు అతను. ఇంతలో వాళ్ళ మాటలు విని బయటకు వచ్చిన వేద్ కూడా పొద్దుట్నుంచి వింతగా ఉన్న తన ఫ్రెండ్ ప్రవర్తన చూసి తన కొత్తగా అనిపించి, అవునరా నీకేమైంది పొద్దుట్నుంచి, అసలు జానుని చూస్తేనే మొహం చిరాగ్గా పెట్టేవాడివి, ఏంటి వదినా వదినా అంటూ తనకు అంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావు అని అడిగాడు. ఓ అదా అని అంటూ ఇద్దరిని చూసి ఒక వెకిలి నవ్వు నవ్వి, అంటే నిన్న వదిన తన ఫ్లాష్ బ్యాక్ విన్నాక తను ఎంత కష్టపడిందో అర్థమైంది. అది విన్నప్పటి నుంచి తన మీద నాకు జాలేసింది. తను పడ్డ కష్టాలు నా కళ్ళలో నీళ్లు తెప్పించాయి, అందుకేరా ఇదంతా అంటూ కళ్ళని ఒత్తుకుంటున్న తన ఫ్రెండ్ని వేద్ విసుగ్గా చూస్తే జాను కూడా గట్టిగా నిట్టూర్చి, హలో, నిన్నేదో తాగిన ఫ్లోలో నా మనసులో ఉన్నది బయట పెడితే వాటికి కష్టాలని పెద్ద పేరు పెట్టేస్తావేంటి? అక్కడికి నేనేదో ఈ పొజిషన్ రావడానికి ఏదో రాళ్ళు కొట్టినట్టు బరువులు ఎత్తినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. అలాంటి చిన్న చిన్న కష్టాలు ఎవరి లైఫ్లో అన్నా సరే ఉంటాయి. ఏ నువ్వు కానీ వేద్ కానీ ఏ కష్టం లేకుండానే ఇక్కడ వరకు వచ్చారా అని ఎదురు ప్రశ్నించింది ఇద్దరిని. వేద్ ఆ మాటకి నవ్వి, నేను అబ్రాడ్ రావడానికి చాలానే కష్టపడ్డాను మా అమ్మను ఒప్పించడానికి అన్నాడు. అవును వదినా, నేను కూడా వీసా 2 సార్లు రిజెక్ట్ అయినా ఇక్కడ వరకు రావడానికి అని మా నాన్నని చాలా బ్రతిమాలుకోవాల్సి వచ్చింది అన్నాడు. అంతే, ఎవరి లైఫ్లో అయినా ఉండేవే కదా, నా లైఫ్లో కూడా అంతే, రాత్రి ఏదో ఎమోషనల్ అయ్యాను అంతే అంది. ఓ నిజమే, నైస్ వదినా అంటున్న అతని కేసి మొహం చిట్లించి మళ్ళీ వదినా ఏంటి అని అడిగింది. నాకు చిన్నప్పటి నుంచి వదిన అన్న రిలేషన్ అంతే చాలా ఇష్టం, కానీ అలా పిలవడానికి నాకు ఎవరూ లేరు, అందుకే నిన్ను పిలుస్తున్నాను. ఏ పిలవద్దా అన్నాడు. బయట వద్దు, ఇంట్లో అయితేనే అంది. ఓకే అని బొటనవేలు ఎత్తి చూపించాడు. అలా రోజులు గడుస్తున్నాయి. సెకండ్ సెమ్ ఎగ్జామ్స్కి జాను కాలేజీలో ఛాన్సలర్తో మాట్లాడి వేద్ ఎగ్జామ్స్ రాసేలా ఒప్పించింది అతన్ని. అలా వాళ్ళ ఎగ్జామ్స్ హడావిడిలో వాళ్ళు ఉండగా ఒకరోజు ఎప్పటిలాగే ఎగ్జామ్స్ రాసేసి ఇంటికి వచ్చి రేపటి రోజు ఎగ్జామ్కి వేద్ ప్రిపేర్ అవుతుండగా కాలేజ్ అయి ఇంటికొచ్చిన జాను డైనింగ్ చైర్లో కూర్చున్న వేద్కి పెగ్గిచ్చి how did you write your exam అని అడిగింది. నైస్ రా అన్నాడు వేద్ కనీసం తను చూడకుండా. మళ్ళీ కాలేజ్ ఫస్ట్ కనుక కదా అని అడిగింది జాను. మేబీ అన్నాడు పుస్తకంలో పేజీలు తిరిగేస్తూ. కానీ నువ్వొకటి మర్చిపోయావా అని అంది జాను. ఏంటి జాను? గెస్ చెయ్యి. టైం లేదు చెప్పు. నాకు thanks చెప్పడం. నుదురు చిట్లించి నీకా thanks ఎందుకు? అదేంటి నువ్వు ఎగ్జామ్స్ బాగా రాసావు కదా అని అంది జాను కోపంగా. బేబీ అంటూ వేద్ బుక్ మూసేసి జాను కేసు తిరిగి ఎగ్జామ్స్ రాసింది నేనైతే నీకెందుకు thanks చెప్పాలని అడిగాడు. జాను కాస్త కోపంగా నీ ఎగ్జామ్కి పర్మిషన్ అడిగింది నేనే, do you remember అంటూ పళ్ళు పటపటలాడించింది. నన్ను కాలేజ్ నుంచి రెస్టిగేట్ చేయించింది కూడా నీ వల్లే, did I complain on it అని అన్నాడు వేద్. జాను అసహనంగా తలూపి నువ్వింకా దాని గురించి మర్చిపోలేదా? జరిగిపోయిన దాని గురించి మళ్ళీ ఎందుకు ఎత్తుతున్నావు? నన్ను దెప్పడానికా అని అడిగింది. వేద్ కూడా అంతే సీరియస్గా జాను ముందు ఎవరు స్టార్ట్ చేశారు అని అన్నాడు. Don't divert the topic Ved, అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నది Janu. Don't make me irritated, నీ వల్ల ఇప్పటికే చాలా మిస్ అయ్యాను, let me cover my syllabus అంటూ చివరి మాట నొక్కి పలికాడు Ved. What Ved, what do you mean? నిన్ను నేను డిస్టర్బ్ చేస్తున్నానా అంది జాను. అవును వేద్ జాను కేసు ఫింగర్ పాయింట్ చేస్తూ మరీ చెప్పాడు. వేద్ అంటూ అతని నమ్మలేనట్టు చూసి ఇన్నాళ్ళు నాతో కలిసి తిరుగుతుంటే గతమంతా మర్చిపోయావనుకున్నాను వేద్, అవన్నీ మనసులో పెట్టుకుని నాతో ఇన్నాళ్ళు నటించావా అని అంటూ వేద్ షర్ట్ కలర్ పట్టుకుని అతని కళ్ళలోకే చూస్తూ కోపంగా అరిచింది జాను. వేద్ ఆమెకు మించిన ఆవేశంతో ఒక్కడుగు జానుకి దగ్గరగా వేసి నటిస్తున్నానా? ఆ మాట నన్ను అడుగుతున్నావా? అంటే నువ్వే నటిస్తున్నావేమో, నీకు నటించడం కొత్త కూడా కాదు కదా, ఇలాగే నా యాక్సెస్ కార్డ్ దొంగిలించి నన్ను కాలేజ్ నుంచి సస్పెండ్ చేయించలేదా అన్నాడు రెక్లెస్గా. జాను అతను అంటున్న మాటలు సహించలేక ఉక్రోషం ఉండబట్టి లేక ముందు వెనుక చూడకుండా చెల్లున వేద్ చెంప పగలగొట్టింది. యూ అని అంటూ ముందుకొచ్చిన వేద్ జానుని కొట్టడానికి చెయ్యెత్తిన వాడే చివరి నిమిషంలో ఎందుకో ఆగిపోయి కోపంగా పిడికిలి బిగిస్తుంటే నేను నీ ఇంట్లో ఉంటున్నాననే కదా నీకింత అలుసు, నేను ఇంకొక క్షణం ఇంట్లో ఉండనని కోపంగా బయటకు వచ్చేసిందామె. వెళ్తున్న తననే చూస్తూ కోపంగా చేతిని టేబుల్ కేసి మోది తను తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంట్లోనే ఒంటరిగా కూర్చున్న వేద్ జాను కోసమే ఆలోచిస్తున్నాడు. ఛా, అనవసరంగా రియాక్ట్ అయ్యానా? జాను గురించి తెలిసి కూడా ఎందుకంత పంట పట్టాను? తను అడిగినట్టు thanks చెప్పేసి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు కదా అని అతనిలో అతను మాట్లాడుకుంటూ ఉండగా వేద్ నేను విన్నది నిజమేనా అంటూ వచ్చాడు వేద్ ఫ్రెండ్. అతని మాట విన్నాక ఆలోచనలు మాని తల తిప్పి విసుగ్గా చూసి నువ్వేం విన్నావో చెప్తేనే కదా అది నిజమో కాదో తెలిసేది అన్నాడు. అదే నీకు జానుకి బ్రేకప్ అంటే నిజమేనా వేద్ అన్నాడు. వేద్ ఏమీ మాట్లాడలేదు. అవును అని చెప్పలేదు, కాదని చెప్పలేదు. అతని దగ్గర నుంచి సమాధానం రాకపోయినా వేద్ చాలా పెద్ద గొడవ జరిగిందంట కదా మీ ఇద్దరికీ మీ ఇద్దరి ఓవరాక్షన్ చూసి నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను ఏదో ఒక రోజు ఇలాగే జరుగుతుందని అతను అంటూ ఉంటే వేద్ విసుగ్గా అతని భుజాలు పట్టుకొని ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగాడు. కాలేజ్లో తన ఫ్రెండ్ చెప్పిందన్నాడు. కాలేజా తనలో తనే అనుకుని జాను క్లాస్కి వచ్చిందా అన్నాడు. తల అడ్డంగా ఊపాడు అతను. మరైతే అని ఒక క్షణం ఆలోచించిన అతనికి ఏదో గుర్తుకొచ్చినట్టుగా తన ఫ్రెండ్ని వదిలి మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే అవతల నిలబడి నిల్చుంది జాను. అనుకోకుండానే ఇద్దరు ఒకరికొకరు తారసపడేసరికి కాస్త తడబడి ఇద్దరు చెరొక అడుగు వెనక్కి వేస్తారు. మళ్ళీ వాళ్లే కుదుటపడి ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. అలా చూడగానే ఇద్దరి పెదవులు ఒకేసారి వికసిస్తాయి. ఆ చిన్ని నవ్వే పెరిగి పెద్దదై ఇద్దరు ఒకరిని చూసి ఒకరు గట్టిగా నవ్వుకున్నారు. అలా నవ్వుతూనే ఇద్దరు నడుచుకుంటూ లోపలికొచ్చారు. ఒక పావు గంట అలా ఒకరినొకరు చూసి పడి పడి నవ్వుకుంటూ ఉండగానే జాను వేద్ ఒకరిని ఒకరు గట్టిగా చేతులు వేసి గట్టిగా చుట్టుకుపోయారు. Thanks Janu అంటూ వేద్ జాను నుదుటిపై ముద్దాడితే, లేదు నేనే నీకు సారీ చెప్పాలి వేదు, I am really sorry అని వేద్ని ఇంకా గట్టిగా చుట్టుకొని పోయింది జాను. అసలు వీళ్ళ తతంగం ఏమిటో అక్కడున్న వేద్ ఫ్రెండ్కి అర్థమైతే ఒట్టు. వాళ్ళ వరుస అర్థం కాక వాళ్ళని అలా చూసి జుట్టు పీక్కుంటూ రేయ్ ఏంట్రా ఇది అన్నాడు దీనంగా వాళ్ళని చూస్తూ. తన మాటకి ఇద్దరు మళ్ళీ ఒకరిని చూసి ఒకరు నవ్వుకొని అది నీకు అనవసరం అని ఇద్దరు ఒకేసారి చెప్పి వేద్ రూమ్కి వెళ్ళిపోయారు. లోపలికి వచ్చాక వేద్ రూమ్ డోర్ వేస్తుంటే జాను వెనక నుంచి అతన్ని గట్టిగా హత్తుకుంటే వేద్ ఆమె పనికి చిన్నగా నవ్వుకుని, ఏయ్ నువ్వు డోర్ క్లోజ్ చేస్తోంది అందుకు కాదు, ఇప్పుడు నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసి నన్ను రెచ్చగొట్టుకంటున్న వాడే తన షర్టుకి తడిగా తగిలేసరికి జాను అంటూ ఆమెను తన ముందుకు లాక్కున్నాడు. అప్పటికే ఏడుస్తున్న జాను వేద్ పిలిచేసరికి ఇంకా ఎక్కెక్కి ఏడుస్తూ, వేదు నేను నిజంగానే నిన్ను లవ్ చేస్తున్నాను, I'm not acting, నన్ను నమ్ము అంటుంటే తన మాటలకి వేద్ నవ్వుతూ తన చెంపలు తుడిచి, ఏ పిచ్చిపిల్ల నేను అది ఎప్పుడో మర్చిపోయాను, మళ్ళీ ఆ విషయం మాట్లాడతావే అని అన్నాడు. అది కాదు వేదు, నువ్వు అలా అనేసరికి ఎప్పటికీ నేను నీతో గొడవ పడుతూ ఉంటే నాకే అనిపించింది వేద్, నిజంగానే నీ విషయంలో నేను తప్పు చేస్తానా అని, నిన్ను మోసం చేస్తున్నానా అని నాకే డౌట్గా ఉంది అని ఎక్కుతూ చెప్పలేక ఇబ్బంది పడుతున్నా ఆమెను తన గుండెలకు అదుముకొని, మొద్దు కోపంలో ఏదో మాట అంటే అదే పట్టుకొని ఏడుస్తావా, రిలేషన్షిప్లో ఇలాంటివి చిన్న చిన్న మనస్పర్ధలు అవన్నీ వస్తూ ఉంటాయి, చాలా సహజం కూడా. వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రం గొడవ పడరా ఏంటి, మళ్ళీ కలుసుకోరా ఇంకేంటి అని అన్నాడు. అప్పటికి ఇంకా ఏడుపు ఆపని జాను చెంపలు తడుతూ, నువ్వు ఇలా అస్సలు బాలేదు, ఏడుస్తుంటే అసలు చూడలేకపోతున్నా నిన్ను, నువ్వు ఏడుపు ఆపాలంటే అని ఆమెను ఓరగా చూస్తూ బైక్ రేస్కి వెళ్దామా అని అడిగాడు. రేస్ అనగానే జాను కళ్ళు పెద్దవి చేసి వేద్ని చూస్తూ నిజంగా తీసుకెళ్తావా అని అడిగింది. రేస్ అంటే ఎందుకే నీకంత పిచ్చి అంటూనే చెంపలపై ఉన్న కన్నీటి చారకలు తుడిచి మరైతే వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు. ప్రెజెంట్ అప్పటి వరకు జరిగిందంతా చెప్పి దీర్ఘంగా నిట్టూరుస్తున్న కిరణ్ని ఆయన వెనకే ముభావంగా తలవాల్చుకుని భార్గవ్ని చూసి ఆపేశాడు. ఆపేశారేంటి? ఆ తర్వాత ఏమైందో చెప్పండి అంది మను. భార్గవ్ గొంతు సవరించుకొని, ఆ రోజు ఆ బైక్ రేస్లో బైక్ స్కిడ్ అయింది. వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ జరిగింది. అందులో లిల్లీ స్పాట్ డెడ్ అన్నాడు. ఎందుకో తెలియదు మనుకి అది విన్నాక ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చేసింది. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడ్చేస్తోంది తను. కిరణ్ గారు భుజం తట్టి కాస్త ధైర్యం చెప్పడంతో చలనం వచ్చిన మను ఆయన కళ్ళలోకి చూస్తూ, మామయ్య మరి వేదుకి నేనెందుకు గుర్తులేను? నేను చదువుకునేది గుర్తులేదు ఎందుకు అని అమాయకంగా అడిగింది మను. మనుకి సమాధానం చెప్పడానికి కిరణ్ సంశయిస్తుంటే వెనుకున్న భార్గవ్ గొంతు సవరించి, అదే యాక్సిడెంట్లో వేద్ వేసుకున్న హెల్మెట్ పగిలిపోయి తలకి గట్టిగా దెబ్బ తగిలి తన గతాన్ని మర్చిపోయాడు మను. తను కళ్ళు తెరిచిన తర్వాత ఎవరినీ గుర్తుపట్టలేదు. కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరినీ గుర్తుపట్టలేదు. మమ్మల్నే కాదు ఆఖరికి బాబాయిని కూడా గుర్తుపట్టలేదు. వాడికి గుర్తు ఉన్నదల్లా లిల్లీ ఒక్కతే. తన పేరే కలవరిస్తూ ఉండేవాడు. గతం మర్చిపోయి పిచ్చోడైపోయాడు మను. 24 గంటలు లిల్లీ లిల్లీ అంటూ తన పేరే జపిస్తూ ట్రీట్మెంట్ కోసం వచ్చిన డాక్టర్స్ని నర్సులని చాలా విసిగించేవాడు. వాడికి లిల్లీ రూపం కూడా గుర్తులేదు. వాడికి గుర్తున్నదల్లా లిల్లీ అనే పేరొక్కటే. Lily lily. వాడికి గతం గుర్తు రావడం కష్టం అన్నారు. కానీ బాబాయ్ తన నాన్న అని వేద్కి తెలిసేలా మాత్రం కౌన్సిలింగ్ ఇచ్చారు. అలా నెలకి కానీ వేద్ బాబాయిని నాన్న అని పిలవలేదు మను. వేద్ బాబాయిని అలా పరాయి మనిషిగా చూస్తూ ఉంటే అతను అన్న మాటలకి బాబాయ్ ఎంత కృంగిపోయేవారో నాకు తెలుసు మను. అటు ఈ విషయం పిన్నికి చెప్పలేక కన్న కొడుకు కళ్ళ ముందు తనని గుర్తుపట్టక ఆయన పడ్డ యాతన నా కల్లారా చూశాను. చివరికి వాడు బాబాయిని నాన్నగా అంగీకరించినా వాడి మనసుకి లిల్లీని అయితే దూరం చేయలేకపోయాం. లిల్లీ ఫోటో చూస్తేనే వాడిలో ఉద్రేకం. ఆ ఫోటో చూస్తేనే కళ్ళలో నీళ్లు వచ్చేశాయి వాడికి. చివరికి వేరే దారి లేక లిల్లీ గురించి నీకు చెప్పిన కథనే అలా డైరీలో రాసి వాడికి ఇచ్చాం. అది జరిగిందన్నాడు భార్గవ్. మనుకంతా షాకింగ్గా అనిపించింది. అసలు తను వింటోంది నిజమో అబద్ధమో అన్న అనుమానం కూడా కలిగింది తనకి. ఇంత జరిగితే మా ఎవ్వరికీ ఒక్క మాట కూడా చెప్పలేదేంటి మామయ్య? కనీసం అమ్మకి కానీ నాన్నకి కానీ మా ఎవ్వరికీ తెలియనివ్వలేదే నువ్వు అని అంటూ ఆయన భుజానికి జారబడింది మను. ఈ విషయం ఇప్పటి వరకు అత్తకు కూడా తెలియనివ్వలేదు మను. ఉన్న ఒకగానొక కొడుకు తనని చూసి నువ్వెవరు అని అడిగితే లావణ్య ఏమైపోతుందో అనే భయం. అందుకే మీ ఎవ్వరికీ కూడా తెలియనివ్వలేదు అన్నారాయన. చిన్నపాటి నిశ్శబ్దం తర్వాత ఆయన, లిల్లీకి వేద్ ఎవరితోనో పెళ్ళయింది, తను ఇంకా తిరిగి రాదు అంటేనే వాడు తట్టుకోలేకపోతున్నాడు. అలాంటిది అసలు లిల్లీని లేదు, ఆ అమ్మాయి వాడిని వదిలేసి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయిందని తెలిస్తే వాడు ఏమైపోతాడు? అందుకే మెల్లిగా తన ఆలోచన నుండి వాడిని దూరం చేయాలని బలవంతంగా అయినా అబద్ధం చెప్పైనా సరే నిన్ను వాడికిచ్చి పెళ్లి చేశాను. పెళ్ళయ్యాక వాడి సిచ్యువేషన్ నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను, కానీ నువ్వే వాడిని అర్థం చేసుకోలేకపోయావు అని అంటుంటే తప్పు చేసిన దానిలాగా తల వంచుకుంది మను. ఇదంతా ముందే చెప్తే నేను బావని నా దారిలోకి తెచ్చుకునేదాన్ని కదా అని అంది మను. లిల్లీ వాడిని కాదనుకుని వేరే పెళ్లి చేసుకుంది అంటే పెద్ద త్యాగమూర్తిలా నువ్వు ఆమెతో మాట్లాడి మళ్ళీ వాళ్ళిద్దరిని కల్పిస్తావని కంకణం కట్టుకున్నావు. ఒకవేళ తను చనిపోయిందని నీకు చెప్పి ఉంటే నువ్వే వేద్ని చంపి లిల్లీ దగ్గరికి పంపించినా పంపించేస్తావనే భయపడి అని వెటకారంగా అన్నాడు భార్గవ్. రేయ్ అంటూ కిరణ్ని భార్గవ్ కల్లేరా చేసి చూస్తూ, అమ్మడు, నీకు చెప్పాల్సింది చెప్పాను. ఆ తర్వాత నీ ఇష్టం, నీ నిర్ణయం అని అన్నారు కిరణ్ మను చేతిని తన చేతిలోకి తీసుకొని. మరైతే లిల్లీ చనిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ విషయం ఏమైంది మావయ్య? వాళ్ళు నిన్ను కలిశారా అని అడిగింది మను. ఆ మాటకి ఆయన తడబడుతూ, లేదు మను, మాకు వేద్కి ఇలా అయ్యిందన్న బాధలో అన్నీ లిల్లీ విషయం కూడా మాకు పెద్దగా గుర్తు రాలేదు. నేను ఎప్పుడూ లిల్లీ పేరెంట్స్ని కూడా కలవలేదన్నాడు కిరణ్. కిరణ్ భార్గవ్ నోటి నుంచి వేద్ గతం తెలుసుకుని ఇంకా మనసులో ఎన్నో ప్రశ్నలు, దాంతో తలంతా భారంగా అనిపించేసరికి తలంతా గట్టిగా పట్టుకొని, ఏమో మావయ్య, మీరు చెప్పేది నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉంది. అసలు ఇలా తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోవడం నేను సినిమాలో చూడడమే కానీ ప్రాక్టికల్గా తెలుసుకోవడం ఇదే. అది కూడా నాకు దగ్గరైన వాళ్ళకి జరగడం ఇదే ఫస్ట్ టైం. చాలా ఆశ్చర్యంగా ఉంది. అవును, మరి బావకి తిరిగి గతం గుర్తు రావడానికి డాక్టర్స్ ట్రీట్మెంట్ ఏమీ సజెస్ట్ చేయలేదా అని అడిగింది. గతం గుర్తొచ్చాక లిల్లీ వాడికి దూరమైందని తెలిస్తే తట్టుకోలేడు అని మేం వాడికి గతం గుర్తు చేయలేదు. వాడి అమ్మా నాన్న మేమే అంటూ వాడికి గుర్తు చేశాం అంతే అన్నాడు మను చాలా డీప్గా ఆలోచిస్తూ. బావకు ఒకసారి తలకి దెబ్బ తగలడం వల్ల గతం మొత్తం మర్చిపోయాడు కదా, మనం ఇంకొకసారి తన తల మీద గట్టిగా కొడితే బావకి గతం గుర్తుకొస్తుందేమో, ఏదో సినిమాలో కూడా చూశాను మామయ్య అని మను అంటుంటే అసలు ఆమె తెలివికి ఆయన ఆశ్చర్యపోవాలో బాధపడాలో అర్థం కాక ఆమెను జాలిగా చూస్తూ ఉంటే భార్గవ్ మాత్రం ముగ్గబట్టలేక, నువ్వు అసలు డాక్టర్వేనా లేదా డబ్బులతో ఎంబీబీఎస్ సర్టిఫికెట్స్ కొన్నావా, తల మీద కొడుతుందంట అని గొనుగుతూ, అప్పుడు గతం ఏం కర్మ, ప్రాణం కూడా పైకి ఎగిరిపోతుందన్నాడు భార్గవ్. ఏం మాటలు రావి అని కిరణ్ భార్గవ్పై కోప్పడి మను చేతిని తన చేతిలోకి తీసుకొని, ఇప్పుడు నువ్వు సప్త సముద్రాలు మొత్తం వెతికినా కూడా ఆ లిల్లీ నీకు కనపడదని తెలిసింది కదా అమ్మడు, మరైతే బావతో కలిసుంటావా అని అడిగారు. మను నోరు మెదపకుండా చూస్తుంటే, వాడి నీకిచ్చి చేసి నీ గొంతు కొయ్యాలని నేను అనుకోలేదు అమ్మడు. నా ప్రయారిటీ ఎప్పుడూ నువ్వే అమ్మడు, అది నీకు కూడా తెలుసు కదా. నువ్వైతే నీకు నచ్చినట్టు వాడిని మార్చుకుంటావని నమ్మకంతో పెళ్లి చేశాను. 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలంటారు. నేను చేసింది అదే. వాడితో కలిసి ఉండాలా వద్దా అన్నది నిర్ణయం నీదే అని ఆయన ఫోన్ తీసి మను ముందు పెట్టారు. నీకిష్టమైతే వాడితో ఫోన్ చేసి మాట్లాడు. నీతో మాట్లాడి చాలా రోజులు అయ్యిందని వాడు చాలా హర్ట్ అవుతున్నాడు. అసలు వేద్ వస్తే నువ్వు వాడికి కనపడకుండా ఎక్కడ దాగుడు మూతలాడతావు అని నన్ను పంపించాడన్నారాయన. మను ఆ ఫోన్ తీసుకొని, మామయ్య కాల్ చేశాక వేద్ నన్ను తిడితే అప్పుడే కాల్ కట్ చేసేస్తాను చెప్తున్నా అని అంటూనే ఫోన్ తీసుకుని వాళ్ళకి దూరంగా వచ్చేసింది మను. మనసులో ఒక 10 నెంబర్లు లెక్క పెట్టుకుని వేద్కి డయల్ చేసింది. తన ఫోన్ కోసమే ఎదురు చూస్తూ ఉన్న వేద్ మొదటి రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అతని గొంతు వినగానే కొత్తగా మనుకి సిగ్గు బిడియం ముంచుకొచ్చేశాయి. ఎందుకో వేద్తో మాట్లాడడానికి గొంతు పెగల్లేదు. హలో నాన్న అంటూ గొంతు రెట్టించాడు. ఎంతసేపటికి అవతల నుంచి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి, హలో నాన్న వినిపిస్తుందా, మాట్లాడు అంటూ వేద్ గొంతు. మను గుండెల నిండా గట్టిగా ఊపిరి తీసుకుని వదిలిపెట్టి హలో వేదు అని అంది. తన మాట పూర్తి చేసేలోపే మను గొంతు గుర్తుపట్టిన వేద్, ఏయ్ మొద్దు, బుద్ధుందా నీకు? వెళ్ళి అన్ని రోజులైతే ఒక ఫోన్ కూడా చేయాలనిపించలేదా? కాల్ చేస్తే కట్ చేస్తున్నావు, నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టావు.
ఒళ్ళు కొవ్వెక్కి అంటూ అతను తిడుతూ ఉంటే మనుకి మాట్లాడే ఛాన్స్ కూడా దొరక్కపోయేసరికి మూతి ముడుచుకొని అతను తిట్టే తిట్లన్నీ కూడా వింటూ ఉంది మను. కోపంలో ఏదో మాట అంటే చెప్ప పెట్టకుండా ఇటలీ వెళ్ళిపోతావా? అసలు నిన్ను కాదు, నిన్ను ఇలా నెత్తిన పెట్టి పెంచినందుకు మీ అమ్మా నాన్నని మా అమ్మ నాన్నని అనాలి అని వేద్ తన ఫ్లోలో తను తిట్టుకుంటూ పోతూ ఉంటే మను గోలు కొరుకుతూ చుట్టూ చూస్తున్న తనకి ఇంటి ముందు ఎవరో ముసుగు మనిషి బొకే పట్టి వెళ్ళడం గమనించి, బావా ఒక్క నిమిషం, నువ్వు ఆ తిట్లు కంటిన్యూ చెయ్యి అని ఆ కాల్ని అలాగే ఉంచేసి ఆ మనిషి వెనకే పరిగెత్తింది మను. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఫ్లాష్ బ్యాక్ అయిపోయింది. సో జాను ఏ లిల్లీ అని మీకు తెలిసింది కదా, మరి జాను చనిపోయింది, మరి వేద్ గతం మర్చిపోయాడు, ఇది జరిగింది. ఇప్పుడు వేద్ గతం గుర్తొచ్చేలా మను ఏమైనా చేస్తుందా, లేదా మనుని అసలు వేద్ దగ్గరికి తీస్తాడా, వేద్ భర్తగా మను ఒప్పుకుంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.